Hi, welcome to my channel Devanshi Parinayam episode number twenty two. Rudra దేవాన్షిని వదిలి ఎక్కువసేపు ఇక్కడ ఉండటం మంచిది కాదు, ఇంకా క్లాస్కి వెళ్ళు, నైట్ మాట్లాడుకుందాం అని రుద్ర అంటాడు. బావా, ఈరోజు నైట్ నీ దగ్గర పడుకుంటాను అని దేవాన్షి అంటే రుద్ర దేవాన్షి చెవి మెలిపెడుతూ, ఏంటి ఈరోజు నా దగ్గర పడుకుంటావా? రోజు నువ్వు నా దగ్గరేగా పడుకుంటున్నావు, నువ్వు పడుకున్నాకే కదా నిన్ను తీసుకెళ్ళి నీ రూమ్లో పడుకోబెడుతుంది అని రుద్ర అంటాడు. సరే బావా వదులు, టైం అవుతుంది అని దేవాన్షి అంటుంది. రుద్ర దేవాన్షిని వదిలితే దేవాన్షి క్లాస్కి వెళ్ళిపోతుంది. ఆ రోజు ఇంటికి వెళ్ళిన తరువాత మీనాక్షి వంట చేస్తుంటే దేవాన్షి మీనాక్షి దగ్గరికి వెళ్ళి తనని వెనక నుంచి హగ్ చేసుకుంటుంది. ఓయ్ ఏంటి నా కొడుకుని వదిలేసి నన్ను హగ్ చేసుకున్నావు అని అంటుంది. అత్తయ్య, కాలేజ్లో ప్రోగ్రాం ఉంది, అందరూ బాగా రెడీ అయి వస్తారు అని దేవాన్షి అంటుంది. అమ్మో ప్లీజ్, నేను హెల్ప్ చేయలేను, నన్ను వదిలేయి, మీ ఆయన కోపం నీకు తెలుసుగా అని మీనాక్షి అంటుంది. అత్తయ్య, నువ్వు కాకపోతే నాకు ఇంకెవరు హెల్ప్ చేస్తారు, ప్లీజ్ అత్తయ్య, అందరూ బాగా రెడీ అయి వస్తారు అని అంటే, నువ్వు కూడా రెడీ అవ్వు, హైనెక్ బ్లౌజ్ వేసుకుని రెడీ అయి వెళ్ళు అని మీనాక్షి అంటుంది. అత్త, ఈ ఒక్కసారి నాకు నచ్చినట్లు రెడీ అవుతాను, ప్లీజ్ నువ్వు బావని ఒప్పించు అని బ్రతిమాలుతుంటుంది. దేవాన్షి మీనాక్షిని బ్రతిమిలాడడం రుద్ర చూస్తాడు. కానీ రుద్ర అక్కడ ఉండటం ఇద్దరూ గమనించరు. దేవాన్షి ఇటురా అని రుద్ర అంటాడు. దేవాన్షి వెనక్కి తిరిగి చూస్తుంది. ఏంటి బావా అని అంటుంది. దగ్గరికి రా అని అంటాడు. వెళ్ళు, మీ ఆయన పిలుస్తున్నాడు, వెళ్ళి డైరెక్ట్గా అడుగు, ఒప్పుకుంటాడు అని మీనాక్షి అంటుంది. దేవాన్షి రుద్ర దగ్గరికి వస్తుంది. నీకు నచ్చిన డ్రెస్ వేసుకో, కానీ మెడలో తాళి కనబడకుండా జాగ్రత్త పడడం కష్టంగా ఉంటే ఆ ఒక్కరోజు మంగళసూత్రాలు ఇంట్లో పెట్టిరా అని రుద్ర అంటాడు. ఆ మాటలకి దేవాన్షి కళ్ళలో నీళ్లు వస్తుంటాయి. మీనాక్షి అయితే, ఏంటి రుద్ర నువ్వు అనేది, తాళి తీసి ఇంట్లో పెట్టాలా అని అంటుంది. అంటే అమ్మ ఒక్కరోజే కదా అందుకే అలా అన్నాను అని రుద్ర అంటే, రుద్ర అదేమీ వస్తువు కాదు అడ్డుగా ఉందని తీసి పక్కన పెట్టడానికి, ఆడదాని ఐదోతనానికి ప్రతీక ఆ మంగళసూత్రాలు, ఇంకెప్పుడు అలా మాట్లాడకు అని మీనాక్షి అంటుంది.
అమ్మ తెలియక అలా అన్నాను, ఇంకెప్పుడు అలా అననులే అని రుద్ర అంటే అప్పటికే దేవాన్షి రూమ్లోకి వెళ్ళిపోతుంది. సరే వెళ్ళు, దేవాన్షి బాధపడుతుంది, తనతో మాట్లాడు అని మీనాక్షి అంటుంది. రుద్ర దేవాన్షి దగ్గరికి వచ్చి దేవాన్షిని వెనక నుంచి హత్తుకుని, సారీ, అది అంత సెంటిమెంట్ అని తెలియక అలా అన్నాను, నిజంగా తాళిని మెడలో నుంచి తీయకూడదని నాకు తెలియదు అని రుద్ర అంటాడు. నాకు ఇష్టమైన డ్రెస్సులు వేసుకుంటాను అంటే దానికి అర్థం నేను తాళిని తీసేస్తానని కాదు, నేను ఎలాగో కవర్ చేసుకుని వేసుకుంటాగా అని దేవాన్షి అంటుంది. సరే ఏడవకు, నీకు ఇబ్బంది లేదంటే అలాగే వేసుకో, కానీ జాగ్రత్త అని రుద్ర అంటాడు. సరే ఇంకా నవ్వు అని రుద్ర అంటే దేవాన్షి రుద్రవైపు తిరిగి కాలి బొటనివేలి పైకి లేచి నిలబడి ఒక చెయ్యి రుద్ర తల మీద వేసి తనని దగ్గరకు తీసుకుని ముద్దు పెడుతుంది. ఇంకో చేత్తో టీషర్ట్ లోపల చెయ్యి పెట్టి రుద్రని రెచ్చగొడుతూ ఉంటుంది. దేవాన్షి చెయ్యి రుద్ర బాడీని టచ్ అవ్వగానే రుద్ర ఒంట్లో వేడి పుట్టి దేవాన్షిని ఇంకా దగ్గరికి అదుముకుంటాడు. దేవాన్షి చిన్నగా మూలుగుతూ, బావా నీకు దూరంగా ఉండటం నా వల్ల కావట్లేదు అని దేవాన్షి అంటే రుద్ర దేవాన్షిని వదిలి, నువ్వే చెప్పావుగా ఇంకా రెండు సంవత్సరాలేగా వెయిట్ చెయ్యి అని రుద్ర అంటాడు. అయినా నీకు తెలుసా దేవాన్షి, నిన్ను ఇలా పక్కన పెట్టుకుని కంట్రోల్గా ఉండటం నాకు కూడా ఎంత కష్టమో అని రుద్ర అంటాడు. అవునా, మరి ఎందుకు నాతో ఒట్టు వేపించుకున్నావు, చక్కగా ఇద్దరం ఒకటయ్యే వాళ్ళం కదా అని దేవాన్షి అంటుంది. ఒట్టు వేపించుకున్నాను కాబట్టి ఇన్ని రోజులు అలా సైలెంట్గా ఉన్నావు, లేదంటే రోజు ఇలాగే మన ఫస్ట్ నైట్ ఎప్పుడు అని విసిగించేదానివి అని రుద్ర అంటాడు. అయినా నాకు పెళ్ళి అయిందని తెలిస్తే ఏమవుతుంది, ఎందుకు భయపడుతున్నావు అని దేవాన్షి అంటుంది. నువ్వు ఇప్పుడు నీకు పెళ్ళయిందని అందరికీ చెప్తావు, చెప్పిన తర్వాత సైలెంట్గా ఉండరు, మీ ఆయన ఎవరు అని విసిగిస్తూ ఉంటారు. నేను చెప్పను కదా వాళ్ళకి ఎలా తెలుస్తుందిలే అని నువ్వు అనుకోవచ్చు, కానీ ఎవరిని తక్కువ అంచనా వేయకూడదు. ఎలాగైనా నువ్వు ఎవరిని పెళ్లి చేసుకున్నావా అని ఎవరో ఒకరు తెలుసుకోవడానికి ట్రై చేస్తారు. నువ్వు పెళ్లి చేసుకుంది నన్నే అని జాన్వీకి తెలిసిందంటే ఇంకా నిన్ను ప్రశాంతంగా చదువుకోనివ్వదు. ఎప్పుడెప్పుడు నిన్ను నా నుంచి దూరం చెయ్యాలి అని చూస్తూ ఉంటుంది.
జాన్వి నిన్ను ఏం చేస్తుందా అని ప్రతి క్షణం నేను టెన్షన్ పడుతూ ఉండాలి. నీకు కూడా ఒత్తిడి ఎక్కువవుతుంది. చదువు మీద ఇంట్రెస్ట్ పెట్టలేవు. ఇవన్నీ అవసరమా? అసలే ఆ జాన్వి నేను ఎవరిని పెళ్లి చేసుకున్నానా అని తెలుసుకోవడానికి తెగ ట్రై చేస్తుంది అని రుద్ర అంటాడు. అయితే మరి ఆ జాన్విని కాలేజ్ నుంచి పంపించేయొచ్చుగా అని దేవాన్షి అంటుంది. తనని గనక జాబ్లో నుంచి తీసేసి బయటికి పంపిస్తే నేను తనకి స్వేచ్ఛనిచ్చినట్లే. బయట ఉంటే తను ఎలాంటి ప్లాన్స్ చేస్తుందో ఎవరికీ తెలియదు. అందుకే తనని జాబ్లో నుంచి తీయలేదు అని రుద్ర అంటాడు. ఇదంతా కేవలం నీ చదువు మీద ఎలాంటి ప్రభావం పడకూడదని నీకు మళ్ళీ చెప్తున్నా. ఇప్పటి వరకు ఎలాగైతే బాగా చదివి ఫస్ట్ వస్తున్నావో ఇక మీదట కూడా అలాగే చదవాలి. అయినా ఇంకోసారి ఈ టాపిక్ మన మధ్య రాకూడదు అని రుద్ర అంటాడు. దేవాన్షి, నువ్వు ఈ రెండు సంవత్సరాలు కూడా బాగా చదివి నీ స్టడీ కంప్లీట్ చేసి నువ్వు మన కాలేజ్ పేరు నిలబెట్టాలి. అది నా కోరిక. అప్పుడు చాలా హ్యాపీగా ఎంతో గర్వంగా అందరికీ తెలిసేలా ఎంతో అంగరంగ వైభవంగా నువ్వు నా భార్యవని, రుద్ర భార్య దేవాన్షి అని చెప్తాను అని రుద్ర అంటాడు. రుద్ర అలా చెప్తుంటే దేవాన్షి రుద్ర కళ్ళలో సంతోషాన్ని సంతోషంతో వస్తున్న కన్నీళ్లను చూసి, బావా నీ కోరికని నేను నెరవేరుస్తాను అని అంటే ప్రతాప్ వర్మ మనవరాలిగా ఆయన పేరు నిలబెట్టాలి. శివాని కూడా బాగానే చదువుతుంది, కానీ పూర్తి బ్రెయిన్ని ఉపయోగించదు. కానీ నాకు నీ మీద నమ్మకం ఉంది అని రుద్ర అంటాడు. అలా మాట్లాడుతూ దేవాన్షి రుద్రని హగ్ చేసుకుని నిద్రపోతుంది. నెక్స్ట్ డే కాలేజ్లో రుద్ర క్లాస్ చెప్తుంటే ఒక స్టూడెంట్, సార్ నాకు ఒక డౌట్ అని నిలబడి, రుద్ర సార్ మీరు పెళ్లి చేసుకున్నారు కదా, మరి మేడంని మాకు ఎప్పుడు పరిచయం చేస్తారు అని ఒక అమ్మాయి అడుగుతుంది. అలాంటి క్వశ్చన్ ఎక్స్పెక్ట్ చేయని రుద్రకి ఒక్కసారిగా పొలమారుతుంది. దేవాన్షి కంగారుగా పైకి లేస్తుంటే శివాని చెయ్యి పట్టుకుని ఆపి, ఆగు నేను వెళ్తాను అని వాటర్ బాటిల్ రుద్ర చేతికి ఇస్తుంది. మేడం గురించి అడగగానే మేడం మిమ్మల్ని తలుచుకున్నట్లు ఉన్నారు అని అంటే స్టూడెంట్స్ అందరూ మీరు మేడం గురించి చెప్పాల్సిందే అని అరుస్తూ ఉంటారు. సరే అయితే సైలెంట్గా ఉండండి చెప్తాను అని అంటాడు. అందరూ చాలా సైలెంట్ అయిపోతారు. సరే ఏం చెప్పాలి అని రుద్ర అడుగుతాడు.
మేడం ఎలా ఉంటారో చెప్పండి, మా రుద్ర సార్లాగే అందంగా ఉంటారా, మేడం కూడా మీలాగే బాగా చదువుకున్నారా అని అంటే, అన్ని ప్రశ్నలు ఒక్కసారి అడిగితే ఎలా చెప్తాను అని రుద్ర అంటే అందరూ సైలెంట్గా ఉండండి సార్, ముందు మేడం ఎలా ఉంటారో చెప్పండి అని ఒక స్టూడెంట్ అడుగుతాడు. మీ మేడం ఎలా ఉంటారంటే ఆకాశంలో ఉండే చందమామకి పోటీ వచ్చేంత అందంగా ఉంటుంది. ఒక మాటలో చెప్పాలంటే దేవకన్యలా ఉంటుంది. నాలాగే చదువంటే తనకి కూడా చాలా ఇష్టం అని రుద్ర అంటాడు. మరి మేడం మన కాలేజ్లో లెక్చరర్గా ఎందుకు జాయిన్ అవ్వలేదు అని అంటే, తను త్వరలోనే మన కాలేజ్కి లెక్చరర్గా వస్తుంది, కొంచెం టైం పడుతుంది కానీ వస్తుంది అని రుద్ర అంటాడు. మీకు మేడం అంటే ఇష్టమేనా అని అంటే, తనని నేను ప్రేమిస్తున్నాను, నా ప్రాణం తను అని దేవాన్షిని చూసి చెప్తాడు. ఇంకా క్వశ్చన్స్ వేస్తుంటే ఇంకా చాలు, ఖచ్చితంగా మీ అందరికీ తనని పరిచయం చేస్తాను, నాకు కొంచెం టైం ఇవ్వండి అని రుద్ర అంటాడు. సార్ లాస్ట్ క్వశ్చన్, మేడం పేరేంటి అని అంటే, చెప్పానుగా దేవకన్య, ఇంకా చాలు క్లాస్ స్టార్ట్ చేద్దాం అని రుద్ర అంటాడు. రుద్ర చెప్పిన మాటలకి దేవాన్షికి చాలా సంతోషంగా అనిపిస్తుంది. బ్రేక్ టైంలో నితిన్ దేవాన్షి దగ్గరికి వచ్చి, నువ్వు రేపు ప్రోగ్రామ్కి వస్తావుగా అని అంటాడు. వస్తాను నితిన్, ఎందుకలా అడిగావు అని దేవాన్షి అంటుంది. ఏమీ లేదు, ఎప్పుడు ప్రోగ్రామ్ అన్నా సింపుల్గా వస్తావు, మధ్యలోనే ఇంటికి వెళ్ళిపోతావు, లేదంటే అసలు ప్రోగ్రామ్కే రావు, అందుకే రేపు కూడా అలాగే చేస్తావేమో అని అడిగాను అని నితిన్ అంటాడు. లేదు నితిన్, రేపు నేను ఈవినింగ్ వరకు ఉంటాను, అలాగే నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి, ఇప్పుడు టైం లేదు, రేపు నీతో మాట్లాడతాను అని దేవాన్షి అంటుంది. నేను కూడా నీతో మాట్లాడాలి, రేపు నీ కోసం వెయిట్ చేస్తాను అని నితిన్ అంటాడు. నెక్స్ట్ డే దేవాన్షి లంగా ఓణి వేసుకుని బుట్టబొమ్మలా రెడీ అవుతుంది. రుద్ర దేవాన్షి దగ్గరికి వచ్చి దేవాన్షి మెడను చూసి, ఏంటి నేను తీయమన్నానని గోలగోల చేసి ఇప్పుడు ఎందుకు తీశావు అని రుద్ర అంటాడు. ఏమి తీశాను అని దేవాన్షి అంటే, మెడలో తాళి అని రుద్ర అంటాడు. నేనేమీ తీయలేదు, లోపల ఉంది అని తాళి కనబడకుండా పిన్నీసులతో సెట్ చేసి చూపిస్తుంది. రుద్ర దేవాన్షి దగ్గరికి వచ్చి దేవాన్షిని వెనక్కి తిప్పి వెనక నుంచి తనని హగ్ చేసుకుని మెడవంపులలో ముద్దులు పెడుతూ నడుము మీద చేతిని వేసి నాభి దగ్గర చేతివేళ్లతో రాస్తూ ఉంటాడు. ఎందుకే ఇంత అందంగా రెడీ అయ్యావు అని రుద్ర అంటాడు.
ప్లీజ్ బావా, నువ్వు అలా చేస్తే నాకు ఏదోలా ఉంది అని దేవాన్షి అంటే, అవునా అని తన నాభి దగ్గర ఉన్న చేతిని పైకి తీసుకెళ్తూ ఉంటాడు. దేవాన్షికి ఒళ్ళంతా వెచ్చగా అయిపోయి చెమటలు పడుతూ ఉంటుంది. వెంటనే తేరుకుని రుద్ర ఇంకా ఆగిపో అని అంటుంది. రుద్ర వెంటనే దేవాన్షి నడుము మీద గిల్లి, ఏంటే రుద్ర అని పిలుస్తున్నావు అని అంటాడు. దేవాన్షి రుద్రని మంచం మీదకి తోసి, పిలుస్తాను నా ఇష్టమని తన మీద పడి ఒక చెయ్యి రుద్ర షర్టు లోపల పెడుతుంది. ఇంకో చేత్తో షర్టు కాలర్ పట్టుకుని, నన్ను ఎందుకు రెచ్చగొడుతున్నావు, ముందు అది చెప్పు అని దేవాన్షి అంటుంది. ప్లీజ్ నువ్వు అలా చేయకే, నాకు ఏదోలా ఉంది, వదులు నన్ను అని రుద్ర అంటాడు. మరి నన్ను ఎందుకు అలా చేస్తున్నావు, ఇంకోసారి నన్ను అక్కడ టచ్ చేస్తావా అని రుద్ర చెస్ట్ మీద చేతిని వేసి చెప్తుంది. వెంటనే రుద్ర దేవాన్షిని పక్కకి తోసి, పోవే రాక్షసి, కింద ఉంటాను త్వరగా రా అని చెప్పి వెళ్ళిపోతాడు. రుద్రని చూసి దేవాన్షి నవ్వుకుంటుంది. శివాని కూడా లంగా ఓణి వేసుకుంటుంది. తనని చూసి అభిరామ్, అత్త మీ అమ్మాయికి నా మీద రెస్పెక్ట్ లేదు, ఒక అమ్మాయి నా దగ్గరికి వచ్చి నీకు బాగా రెస్పెక్ట్ ఇస్తాను, నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడుగుతుంది, ఏం చేయమంటావు అని అభిరామ్ అంటాడు. ఒరేయ్ నీకు నోటిదోల ఎక్కువరా, నువ్వు అయిపోయావు అని కాత్యాయిని అంటే శివాని అభిరామ్ దగ్గరికి వచ్చి, ఏంటి నీకు రెస్పెక్ట్ ఇస్తానందా, ఎవరది, దాన్ని నాకు చూపించు, నా స్టైల్లో నేను కూడా దానికి రెస్పెక్ట్ ఇస్తాను, అయినా మా అమ్మ పర్మిషన్ అడుగుతున్నావేంటి, ఇస్తే పెళ్లి చేసుకుంటావా, మా అమ్మ కాదు నేనే పర్మిషన్ ఇస్తున్నా, నీకు దమ్ముంటే దాన్ని పెళ్లి చేసుకో అని శివాని అంటుంది. చేసుకుంటా, నాకేమైనా భయమా అని అభిరామ్ అంటే శివాని మీదకి వెళ్తుంది. ఇదిగో ఇలా నా మీదకి రాకు, కొంచెం దూరంగా ఉండు అని అభిరామ్ అంటాడు. ఇది ఎప్పుడూ ఉండేదేగా అని మీనాక్షి కాత్యాయని వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. ఏ నేను దగ్గరికి వస్తే ఏమవుతుంది అని ఇంకా దగ్గరికి వెళ్తుంది. చూడు ముందే చెప్తున్నా, ఇలా నా దగ్గరికి వస్తే ఎక్కడ ముద్దు పెట్టుకుంటానో నాకే తెలియదు అని అభిరామ్ అంటాడు. అవునా, మరి ఎవరితోనో పెళ్ళి అన్నావుగా, నన్నెందుకు ముద్దు పెట్టుకుంటావు అని శివాని అంటుంది.
సరదాగా అన్నాను, లేకపోతే కనీసం ఎప్పుడు ప్రేమగా దగ్గరికి వచ్చి బావకి నా నుంచి ఏమైనా కావాలేమో ఇద్దాము అని ఉండదు. నువ్వేమన్నా ఇంకా చిన్నపిల్లవి అనుకుంటున్నావా? రెండు సంవత్సరాలలో పెళ్ళి కూడా చేసుకుంటాం అని అభిరామ్ అంటే, అవునా ఏమి కావాలి అని చెప్పి అభిరామ్ని సోఫాలోకి నెట్టి శివాని పూర్తిగా అభిరామ్ మీద కూర్చుని అభిరామ్ని కిస్ చేస్తుంది. అభిరామ్ కూడా శివాని నడుము మీద చెయ్యి వేసి, నేను నీ కోసం వెయిట్ చేస్తున్నా, నీ చదువు అయిన వెంటనే మన పెళ్ళి, అస్సలు లేట్ చేయను అని అభిరామ్ అంటాడు. నువ్వే కాదు నేను కూడా వెయిట్ చేస్తున్నా ఆ రోజు కోసం అని శివాని అంటుంది. సరే లేట్ అవుతుంది రా కాలేజ్కి వెళ్దాం, మీ అన్నయ్య వాళ్ళు వెళ్ళిపోయారు అని అభిరామ్ అంటాడు. దేవాన్షికి పెళ్ళి అయ్యిందని నిజం నితిన్కి జాన్వీకి తెలియనుందా? ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్టోరీ కనుక మీకు నచ్చితే ప్లీజ్ కామెంట్ చేయండి. Thank you.